అహాన్ని పోగొట్టుకోవడం ఎలా? వినయంగా మారడం ద్వారా, శరణాగతిని సాధన చేయడం ద్వారా, భక్తిని అభ్యసించడం ద్వారా. మీ అహాన్ని తొలగించడానికి సహాయపడే అన్ని ఆధ్యాత్మిక సాధనల వల్ల ఇది సాధ్యమవుతుంది. శ్రవణము, మననము, నిధిధ్యాసనము చేయడం వల్ల అహాన్ని తగ్గించుకోవచ్చు. శ్రవణం ద్వారా అహం అనేది ఒక భ్రమ అని జ్ఞాన మార్గం గుండా తెలుసుకుంటావు. సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం, పూజలు చేయడం మొదలైన కర్మ సాధనలు అహాన్ని పోగొడతాయి. నిస్వార్థ సేవ, భక్తి, శరణాగతి, వినయ విధేయతలు అన్నీ అహాన్ని కరిగించడానికే ఉన్నాయి. అన్నిటినీ ఎలా వస్తే అలా తీసుకోవాలా, లేక నేను ఎంచుకోవచ్చా? అన్నిటికీ నేను మౌనంగా ఉంటే నన్ను అపార్థం చేసుకుంటారు కదా. అన్నిటికంటే ముందు ఒకటి తెలుసుకోవాలి. మనం ఎంచుకోగల పరిస్థితులుంటాయి, ఎంచుకోలేని పరిస్థితులుంటాయి. ఎంచుకోలేని పరిస్థితుల్లో ఏమీ చేయడానికి ఉండదు. వాటిని భగవంతుని యొక్క ప్రసాదంగా భావించి ఆనందంగా స్వీకరించాలి. ఎంచుకోగల పరిస్థితుల్లో నువ్వెంచుకోవాలి. ఒక సమస్య వచ్చింది, మీకు దానికి పరిష్కారం తెలుసు. ఆ సమస్య తీర్చుకోవడానికి భగవంతుడు సాధనాలనిచ్చాడు. నీకు ఆ ప్రత్యేక శక్తి ఉండొచ్చు, ప్రతిభ ఉండొచ్చు, ఆ సామర్థ్యం ఇంకా జ్ఞానం ఉండొచ్చు. నువ్వు ఓ నిర్దిష్ట స్థానంలో ఉండొచ్చు. అప్పుడు నువ్వేం చేయాలి? ఎంచుకోవడం చేయాలి. ఇప్పుడు నీ పని ఒకే ఒకటి, భగవంతుణ్ణి మెప్పించే విధంగా నీ కర్తవ్యాలను నిర్వహించడం. నీ చుట్టూ ఉన్న మనుషులు తృప్తి చెందారా లేదా అని చూడకు. నిన్ను నువ్వు అడగాల్సినది ఒకే ఒక ప్రశ్న, నా స్వామి నాతో ఆనందంగా ఉన్నాడా అని. అదొక్కటి చాలు. భగవంతుడు ఎప్పుడు మెప్పించబడతాడు? నువ్వు ధర్మాన్ని అనుసరించినప్పుడు. భగవంతుడా, నా ప్రతిభ, సామర్థ్యం అన్నీ నీవే. నేను నీ చేతిలోని పనిముట్టును మాత్రమే. నువ్వే నా ద్వారా పనిచేస్తున్నావు అన్న భావనతో పనిచేసినప్పుడు భగవంతుడు మెప్పించబడతాడు. నువ్వు అహంకారరహితంగా, ధర్మబద్ధంగా, నైతిక విలువలతో నిజాయితీగా పనిచేయడాన్ని కోరుకుంటాడు భగవంతుడు. జీవితం యొక్క గొప్ప విలువలతో రాజీ పడకుండా ఉండడాన్ని కోరుకుంటాడు భగవంతుడు. భగవంతుడు మెప్పించబడ్డాడా లేదా అని ఎలా తెలుస్తుంది? నీలో తప్పు చేశావన్న అపరాధ భావం ఉండదు. అదే రుజువు. నీ లోపలికి చూసుకో. నువ్వు ప్రశాంతంగా ఉన్నావు అనిపిస్తే భగవంతుడు నీతో ప్రసన్నంగా ఉన్నట్టు. ఈ విధంగా భగవంతుడు మనతో సంభాషిస్తాడు.
మనం ఎంచుకోవడం జరిగినప్పుడు కొంతమందికి మన పనులు నచ్చుతాయి, కొంతమందికి నచ్చవు. అందరి ఆమోదం కావాలి అంటే అది ఎప్పటికీ దొరకదు. కాబట్టి నువ్వు ఎదురు చూడవలసిన ఒకే ఒక్క ఆమోదం భగవంతుడిది, అంతే. ఈ ఆమోదించని గుంపు నిన్ను అవహేళన చేయొచ్చు, తప్పులు పట్టొచ్చు. అయినా సరే నువ్వు వాళ్ళని ద్వేషించకూడదు. ఎందుకంటే ఒకవేళ నీకు గనక ఈ ద్వేషభావం ఉంటే అది నీ ధ్యాన సమయంలో నీ మనసును కల్లోలపరుస్తుంది. కాబట్టి క్షమించు, ప్రేమించు, ఇంకా దయ కలిగి ఉండు. నువ్వు మౌనం అభ్యసించాలనుకుంటే అది ఉల్లాసభరితమైన మౌనం అయ్యుండాలి. ఎందుకంటే మౌనంలో కూడా రకరకాల మూడ్స్ ఉంటాయి. నువ్వు కోపం వల్ల మౌనంగా ఉండొచ్చు, లేదా ఒకరు నచ్చకపోవడం వల్ల మౌనంగా ఉండొచ్చు, లేదా నిరాశలో ఉండటం వల్ల మౌనంగా ఉండొచ్చు. అందుకని అది ఎటువంటి మౌనం అని నీకు తెలియాలి. సందేహాలు లేని మౌనం, సంతృప్తి కలిగున్న మౌనం, సంతోషకరమైన మౌనంలో ఉండాలి. అప్పుడు ఇతరులు కూడా నీ మౌనాన్ని అర్థం చేసుకోగలుగుతారు. జీవుడు, జగత్తు, ఈశ్వరుడు ఏ విధంగా సంబంధం కలిగున్నాయి? అంతిమ వాస్తవం సచ్చిదానంద ఆత్మ. దీన్ని మనం బ్రహ్మం లేదా పరమాత్మ అని పిలుస్తాము. ఇప్పుడు జీవుడికి అంటే తనను తాను వేరుగా చూసుకునే వ్యక్తికి తానే చైతన్యమని తెలీదు. కాబట్టి జీవుడిని తన స్వరూపమైన చైతన్యం వద్దకు చేర్చడానికి మొత్తం జగత్తు యొక్క సృష్టి జరిగింది. ఓ ఆట ఆడబడుతుంది. బ్రహ్మం ఈశ్వరుని పాత్రను పోషిస్తాడు. మాయ సహాయంతో జగత్తును సృష్టిస్తాడు. ఇతరులలో దోషాలను వెతక్కుండా ఉండడం ఎలా? మనమంతా సాధకులము. శాస్త్రాలు చదివాము, విన్నాము. శాస్త్రాలు ఏం చెబుతున్నాయి? ప్రతి ఒక్కరూ స్వతహాగా దైవత్వం కలిగినవారు అని. ఎందుకంటే అందరి హృదయంలో పరమాత్మ యొక్క ఉనికి ఉంది. మనమంతా సచ్చిదానందమయమైన ఆత్మస్వరూపులము, అవునా? కానీ చాలాసార్లు ఏం జరుగుతుంది? మనుషులు వారి ఆత్మస్వరూపం తెలియని స్థితిలో ఉంటారు. కాబట్టి అహంకారంతో, స్వార్థంతో చెడుగా ప్రవర్తిస్తుంటారు. కానీ మనకు తెలుసు. అయినా కూడా మనం వారిని ఆత్మస్వరూపులుగా చూడడం లేదు. అదే మన తప్పు. ఆత్మ నిజమైనది, వ్యక్తి తాత్కాలికం. కానీ మన దృష్టి ఎప్పుడూ వ్యక్తిత్వంపైనే ఉంటుంది, దైవత్వంపై కాదు. కాబట్టి ముందు మన దృష్టిని సరిచేసుకోవాలి.
ఉదాహరణకు నీకొకరు మట్టిగా ఉన్న ఒక బంగారు విగ్రహం ఇచ్చారనుకో, నువ్వు దానికి విలువనిస్తావా లేక మట్టిగా ఉంది అని పక్కన పడేస్తావా? అందులో ముఖ్యమైన దానికి విలువనిస్తావు, అంతేనా? అలానే పరమేశ్వరుడు అందరి లోపల నివసిస్తున్నాడు. అది తెలిసి కూడా నీ దృష్టి మనుషులలో మురికిగా ఉన్న మనసుల మీదకు పోతే తప్పెవరిది? ఆత్మజ్ఞానం లేని అజ్ఞానులు అహంకారంతో ప్రవర్తిస్తారు. భక్తి, జ్ఞానం, శరణాగతి కలిగిన వారు అందరిలో ఆత్మస్వరూపాన్నే దర్శిస్తారు. ఇతరుల దోషాలు వెతక్కూడదంటే ముందు నీలో ఉన్న దైవత్వాన్ని తెలుసుకోవాలి. నువ్వు శరీరం కాదు, మనసు, బుద్ధి కాదని తెలుసుకోవాలి. నీ ఆత్మస్థితి నీకు తెలిసినప్పుడు అదే అంతటా ఉంది అని నీకు తెలుస్తుంది. నిన్ను నువ్వు శరీరంగా చూసుకుంటే ఇతరులను కూడా శరీరంగానే చూస్తావు. నిన్ను నువ్వు చైతన్యంగా తెలుసుకుంటే ఇతరులు కూడా నీకు చైతన్యంగానే కనపడతారు. అప్పుడు ఇతరులు స్వార్థంగా, అన్యాయంగా ప్రవర్తించినా కూడా నువ్వు నిస్సహాయంగా, అప్రయత్నంగా, ఆకస్మికంగా వారిని ప్రేమించగలుగుతావు.